నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైననే చర్చ జరుగుతుంది. రెండు రోజుల్లో మరి ఎలక్షన్ దగ్గరకు వచ్చేసింది, రెండు రోజుల్లో ఉంది. ఇక్కడ అనేక మంది ఉద్యమకారులు, టీయూజేఏసీ తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అని తెలంగాణ వచ్చినాక కూడా తెలంగాణ ఉద్యమకారులు ఎందుకు నడి రోడ్ల మీద తిరుగుతున్నారు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఎందుకు వచ్చిర్రు, ఈ అనేక విషయాల మీద మనం మాట్లాడదాం. అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. జై తెలంగాణ. రైట్, ఇక్కడ అమ్మ మీ పేరేం పేరమ్మా?
అన్న నా పేరు శ్యామల, నేను మేడ్చల్ జిల్లా నుండి వచ్చాను అన్న.
అమ్మా.
నేను టీజేసీలో పనిచేస్తున్నాను, ఉద్యమకారుల కళాకార టీంలో. అన్న మేము గత గవర్నమెంట్లో చాలా నష్టపోయినాము. మేము ఇక్కడ నాలుగు రోజుల నుండి గడప గడప ప్రచారం చేస్తున్నాము. ప్రజలతోని మంచి స్పందన వస్తుంది, చిరునవ్వుతోని తీసుకుంటున్నారు మా పాంప్లెంట్లు. మేము ఫిక్స్ అయినామమ్మా, మేము ఆల్రెడీ కాంగ్రెస్కు ఫిక్స్ అయినాము, మాకు చెప్పేదే లేదు అని అంటుర్రు. వాళ్ళ స్పందన చూస్తే లక్ష మెజార్టీ వచ్చేటట్టున్నారు. మేము మూడు సార్లు బీఆర్ఎస్ టీఆర్ఎస్కి ఓటేసి అది బీఆర్ఎస్ అని పేరు పెట్టుకునే బోరింగ్ పార్టీ మాకు బోరు కొడుతుంది. బోరింగ్ పార్టీ, ఆ బోరింగ్ పార్టీలో మేము మూడు సార్లు వేసి మేము మాకు బోరు కొడుతుంది.
చప్పట్లు కొట్టాలి కదా, దాన్ని కూడా చెప్తారు ఎవరన్నా?
మేము కంపల్సరీ మన కాంగ్రెస్కు నవీన్ అన్నకు ఓటేసి మేము గెలిపించుకుంటాము. పసిపిల్లలకు అన్నం పెట్టే నవీన్ అన్న, గర్భిణీ స్త్రీలను ఆదుకునే నవీన్ అన్న మాకు అండగా ఉంటే బడుగు బలహీన వర్గాలకు తోడు నీడగా అండగా ఉంటాడు, మమ్మల్ని ఆదుకుంటారు అని ప్రజలు బోరబండ, యూసుఫ్గూడ, జవహర్ నగర్ ప్రజ ప్రజలందరూ గంట పదంతో చెప్తున్నారు.
రైట్
లక్ష మెజార్టీ వచ్చేటట్టున్నదా?
రైట్ రైట్. ఏం పేరమ్మా మీరు?
నా పేరు శ్యామల, కూరాకుల శ్యామల
శ్యామలమ్మ, ఏమైనా పాట లాంటిది ఏమైనా పాడతారా?
అన్న. పాడతా. ఎత్తర జెండెత్తరో డప్పుల దండెయ్యరో, ఎత్తర జెండెత్తరో కాంగ్రెస్ నవీనన్న పాట పాడరా, నీవు కాంగ్రెసు జెండ ఎత్తరా, ఎత్తర జెండెత్తరో డప్పుల దరువెయ్యరో కాంగ్రెసు పాట పాడరా, మన నవీనను గెలిపిద్దాంరా, జూబ్లీ హిల్స్ గడ్డలో నవీనన్న అడ్డరా, చెయ్యి గుర్తుకు ఓటు వెయ్యరా, మన నవీనన్నను గెలిపించారా, ఎత్తర జెండెత్తరో డప్పుల దరువెయ్యరో నవీనన్నకు ఓటు వెయ్యరా.
మళ్ళీ గుర్తు తెచ్చుకో, చప్పట్లు కొట్టాలి కదా. మీరు మీరేం చెప్తారన్న? ఒక్కొక్క నిమిషం మాట్లాడండి.
నా పేరు సుల్తాన్ యాదగిరి. నేను తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర చైర్మన్గా పనిచేస్తున్నాను. గత పది సంవత్సరాలుగా ఒక దుర్మార్గమైనటువంటి ఒక దుష్ట పాలన మనం చూసినాం. గడీల పాలన, దొరల పాలన, దుర్మార్గ పాలన పాలనని చూసినాం. వాళ్ళు గతంలో కనీసం పెట్రోల్ కూడా లేనటువంటి వాళ్ళు ఈ రోజున బిడ్డ లక్ష కోట్లు, కొడుకు లక్ష కోట్లు, అల్లుడు లక్ష కోట్లు, కేసీఆర్ రెండు లక్షల కోట్లు, ఇంకో కొడుకు రెండు లక్ష కోట్లు సంపాదించినటువంటి ఒక సంపాదన అది తెలంగాణ ప్రజల సంపాదన.
రైట్.
కాబట్టి ఈ రోజున ఆ రోజులలో కనీసం ఏ అమరుడు చనిపోతే కేసీఆర్ గారు పోయి పరామర్శించలేదు, ఏ ఉద్యమకారుని గురించి కూడా పరామర్శించలేదు, ఏ కళాకారుని గురించి కూడా పరామర్శించలేదు, ఏ అమర కుటుంబాల దగ్గరికి పోలేదు, వాళ్ళని ఓదార్చలేదు. కాబట్టి ఈ దుర్మార్గ పరిపాలన పోవాలని ఇప్పుడు కూడా జూబ్లీ హిల్స్ ప్రజలకు మేము నమస్కరించి చేతులెత్తి నమస్కరించి చెప్తా ఉన్నాం, అయ్యా జూబ్లీ హిల్స్ ప్రజలారా, ఈసారి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ అభ్యర్థికి చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీ యొక్క డ్రైనేజ్ సమస్య మెరుగు కావాలంటే, మీ రోడ్ల సమస్య మెరుగు కావాలంటే, మీ విద్యుత్ సమస్య మెరుగు కావాలంటే, మీ ప్రజలలో మీ పేదవాళ్ళకందరికీ కూడా ఇల్లు కావాలంటే ఇటువంటి మంచి నాయకునికి, యువ నాయకునికి, ఒక బీసీ బిడ్డకు గెలిపించి అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ను గెలిపించాలని టీయూజేఏసీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Right, thank you, thank you అన్న. మీరు ఇంకెవరైనా మాట్లాడతారమ్మా? మాట్లాడతారా? చెప్పనా ఒక వన్ మినిట్లో.
నా పేరు గాజుల యాదగిరి, టీయూజేఏసీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మేము టీయూజేఏసీ తరపున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి తీర్మానం చేసుకొని మేము ఈ నాలుగు రోజుల నుంచి గడప గడపకు తిరిగి ప్రచారం చేయడం జరిగింది. కానీ మాకు మేము ఎందుకు తీర్మానం చేసుకున్నామంటే మేనిఫెస్టోలో ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలము, ఇరవై ఐదు వేల పెన్షను ఇస్తున్నందుకు కాబట్టి ఖచ్చితంగా ఆ పది సంవత్సరాలు ఏలిన దుర్మార్గమైన పాలన చేసిన కేసీఆర్ ఈ ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం చేయకున్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు భవిష్యత్తు ఇంకా ఉంటుంది.
రైట్
మా హామీని అమలు పరచాలని మేము చిన్న ఉపన్యాసం ముగించాం.
రైట్ అండి. మీరేం చెప్తారన్న? ఏం చెప్పారు? ఎవరు కొట్టేస్తారు?
కాంగ్రెస్ పక్కా కాంగ్రెస్.
పక్కా కాంగ్రెస్ ఓటర్స్ మీరంతా. అన్న చెప్పండి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి, ఏంది పరిస్థితి, ఎవరికి ఎక్కువ ఉంది?
నా జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఫస్ట్ ప్రతి యువకుడు గమనించాలి ఏంటంటే యువకులకి ఒక అవకాశం ఇచ్చిండు రేవంత్ అన్న. నవీన్ అన్న is an educated, he knows each and every part of Jubilee Hills, every gully of Jubilee Hills, every problem of Jubilee Hills. Maganti Sunitha ఎవరైతే ఉన్నారో ఆమెకి గల్లీ పేరు తెలియదు, బస్తీలో ఏ బస్తీలో ఏ నాయకుడు ఉంటాడో తెలియదు, ఏ ఏ ఏ బస్తీ ఏ ప్రాబ్లం తెలియదు, నల్ల ప్రాబ్లమా, వాటర్ ప్రాబ్లమా, కరెంట్ ప్రాబ్లమా, డ్రైనేజ్ ప్రాబ్లమా, ఆమెకి అసలు సంబంధమే లేదు. నవీన్ అన్న పుట్టి పెరిగింది ఇక్కడ. నవీన్ అన్న చదువుకున్న వ్యక్తి. నవీన్ అన్న యోగి యువకులకి సపోర్ట్ చేస్తాడు. నవీన్ అన్న ఎంతోమంది ఆడబిడ్డలకి అన్నం పెట్టిన వ్యక్తి. ప్రతి ఒక్క నవీన్ అన్న ఇంటికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరిని వాపస్ పంపించింది లేదు. మేము ఇన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నాం నవీన్ అన్నని. నవీన్ అన్న అన్న అంటే అరే ఏమైంది తమ్ముడు చెప్పి ఏమైందంటే అన్న కాలేజ్ ప్రాబ్లం ఉంది, అన్న ఫీజు ప్రాబ్లం ఉంది, అన్న ఇది ప్రాబ్లం ఉంది అంటే సరే నేను మాట్లాడతా, కన్సర్న్ కాలేజ్ ఏ కాలేజు ఏ ఏ ప్రాబ్లము అన్న బస్సులో ప్రాబ్లం ఉందంటే కూడా ఇమీడియట్లీ మున్సిపల్ అధికారికో ఇంకెవరికో ఇంకెవరికో ఫోన్ చేసి ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యే నాయకుడు మాకు కావాలి. అట్లాంటి నాయకుడు మా నాయకుడు, అట్లాంటి నాయకుడు నవీన్ అన్న.
రైట్.
అన్ జయేష్
సరే, మీరు ఎట్లా చెప్తున్నారా? మీ పేరేం పేరు అన్నారు? కేటీఆర్ ఏమంటుండంటే గీనే ఉంటాం జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో కేటీఆర్ ఉంటాడట, హరీష్ రావు ఉంటాడు, కేసీఆర్ ఉంటాడు, మీరు కీకేస్తే మేము వస్తాము, మీకు ఏ కష్టం వచ్చినా.
ఎవరుంటాడు? ఏ అన్న పది పది సంవత్సరాల నుంచి కేటీఆర్ కేసీఆర్ మినిస్టర్ని కలవలే అన్న, పబ్లిక్ నేమ్ కలుస్తారు.
<laughs>
మినిస్టరు మేము నిన్న మన హోమ్ మినిస్టరు మన ఏం పేరు ఆయన ముస్లిం మహమూద్ అలీకి గేట్ కాడికి వస్తే వాపస్ పంపించిన రోజులు ఉన్నాయి.
నిజమా?
అవునన్నా, న్యూస్లో వచ్చింది మీ యూట్యూబ్లో
ఇంకెవరు గారిని
ఈటల రాజేందర్
ఈటల రాజేందర్ అన్న అన్నని పాపం ఆయన సీనియర్ నాయకుడు, ఉద్యమకారుడు వచ్చి మాట్లాడితే అపాయింట్మెంట్ ఇవ్వలే అన్న. ఇది మంత్రులకి అపాయింట్మెంట్ ఇవ్వలేరు, దిక్కులేదు.
మంత్రులకి దిక్కులేదు, గరీబ్ వాళ్ళకి ఎవడిస్తారంట్రా?
గరీబులకు ఇప్పుడు గల్లీ గల్లీ తిరుగుతున్నారు కేటీఆర్. ఇన్ని రోజులు ఏడుకొని కేటీఆర్ ఏడు ఏడ కూర్చోడు ఫిలింలలో, క్లబ్లల్లో, హీరోయిన్లలో, ఏమడి దావత్లలో, దుబాయ్లో పార్టీలలో. మాకు తెలియదా? యూట్యూబ్లో కొడితే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి వస్తుంది. ప్రతి యువకునికి నా నాలెడ్జ్ ఉందన్న. ఉట్టి పబ్లిక్కి చూత చేసి ఎల్ఈడి స్క్రీన్లో పెట్టి సినిమా చూపించి అప్పులు చేసింది ఎవరన్నా? తెలంగాణకి లక్షల కోట్లు ముంచింది ఎవరన్నా? ఆ ప్రభుత్వం కదా. ఇప్పుడు వచ్చి ప్రభుత్వం దాన్ని దాన్ని కరెక్ట్ చేసుకోవాలా? ఏ డబ్బు ఎక్కడికైనా వస్తుంది, ఏ డబ్బు ఎవరికి ఎంత ఇవ్వాలా, అన్ని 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 సెట్ చేసుకొని పబ్లిక్కి చూసుకోవాలా. ఏది చూడకుండా ఏది ఇవ్వకుండా ఇది ఇస్తానని అది ఇస్తానని ఆ టైం పడుతుంది ప్రతి ఒక్కరికి. వాడు వాళ్ళు చేసింది ఏముంది? ఏమీ లేదు. లక్షల కోట్లు దోసుకుంది. ఇప్పటికీ ప్రతి కార్పొరేట్ కంపెనీలో కేటీఆర్కి షేర్లు ఉన్నాయి. ఎట్లా వచ్చినాయి కేటీఆర్ షేర్కి షేర్లు? కొండాపూర్, మాదాపూర్, హైటెక్ సిటీలో ప్రతి పెద్ద బిల్డింగ్, ప్రతి అపార్ట్మెంట్, ప్రతి బిల్డర్ దగ్గర కేటీఆర్ పర్సంటేజ్ షేర్లు ఉన్నాయి. దీనికి లెక్క ఎవరు చెప్పాలా? అన్నీ వెళ్తాయి అన్న. రేవంత్ అన్న టైం వస్తుంది, అన్ని తీస్తాడు, ఒక్కరిని కూడా వదలడు.
రైట్. మరి నవీన్ అన్న ఇప్పుడు రౌడీ అంటుండు, రౌడీ కోటేస్తే కూరగాయల దగ్గర, పండ్ల పండ్ల బండ్ల దగ్గర, ఇడ్లీ బండి దగ్గర, హెయిర్ కటింగ్ సెలూన్ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు అంటాడు.
మా ఎవరన్నా రౌడీ, ఎవరన్నా రౌడీ, ఎవరన్నా రాండి, ఎవరన్నా అన్న ఈ మాటలు వేస్ట్ మాటలు అన్న.
కేటీఆర్ అన్నాడు, విన్నారా? కేటీఆర్ అంటుండు, విన్నారా?
అన్న కేటీఆర్కి అననికి వచ్చానా? కేటీఆర్ గ్రౌండ్లోకి వచ్చి మాట్లాడితే అదే పండ్ల బండి పండ్ల బండి చెప్తాడు, అరే నువ్వేం చేస్తున్నావు అంటాడు.
<laughs>
నువ్వు మాట్లాడుతున్నావు నవీన్ గురించి, నీకేం తెలుసా జూబ్లీ గురించి అంటాడు. పక్కనే ఉంటావు ఒక్కరోజు అలా
ఇప్పుడు మీరు ఎంక్వైరీ చేసారు కదా ఏ పండ్ల దగ్గర కానీ.
ఎవరి దగ్గర లేదన్న. అన్న పనిలోని అమ్మాయి పెళ్లి కూడా నవీన్ నవీన్ యాభై వేలు ఇస్తాడన్న. నా పనిలో ఎవరో గరీబ్ ఇంటికి వస్తే బియ్యం సంచి ఇస్తాడన్న. పప్పు ఉప్పు అవసరం పడితే వంట మనిషిని కూడా ఇచ్చి పంపించిన రోజులు ఉన్నాయి, మేము చూసినాం దగ్గరుండి. బస్ కేటీఆర్కి ఏముందన్న?
మరి కేటీఆర్ ఎందుకు అట్లా చెప్తుండు?
కేటీఆర్కి కేటీఆర్ ఫ్యామిలీకి వచ్చేది ఒకటి మాటలే. ఈ మాటలతో పబ్లిక్కి చూతేమని వస్తారు.
నమ్ముతారా మరి ప్రజలు?
ఎవరు నమ్మరన్నా? చూసిన కదా ఎవరు నమ్మిండో గుద్దేది గుద్ది మళ్ళీ ఇంటికి పంపించిండు. పోయి కేటీఆర్ కేసీఆర్ ప్రచారానికి వస్తాను, ఎందుకు రాలేనా? ముఖం లేదు కేసీఆర్కి ప్రచారానికి రానికి. వస్తాను మీటింగ్ పెట్టిండు, అది చేసిండు, ర్యాలీ లేదు ఏం లేదన్నా.
ఈ ఈరోజు సాయంత్రం ర్యాలీలు ఏమైనా వస్తాడేమో, రాడా?
First of all first of all farm house బయటికి వెళ్ళమను. అసెంబ్లీకి అసెంబ్లీకి రానోడు ఈ జూబ్లీహిల్స్ గల్లీకి ఏమొస్తాడన్నా? అంత దమ్ము ధైర్యం ఉంటే బయటికి వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడమను. నువ్వు చేసిన అప్పులేంది, ఎవరు తెచ్చిండు, ఎవరు అప్పు సంబంధం తెచ్చినావు నువ్వు?
రైట్. అయితే ఇప్పుడు ఇంకొకటి అన్న, ఇప్పుడు గోపీనాథ్ వాళ్ళ మదర్ ఏమంటుందంటే కేటీఆర్ నాకు అన్యాయం చేసిండు, నా కొడుకు మీద మరణం మీద కూడా నాకు మరి అనుమానాలు ఉన్నాయని ఇలా పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది.
అవునన్నా, నిన్న నుంచి యూట్యూబ్లల్లా ప్రతి ఛానల్ వస్తుందన్న.
అయితే ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళ మదర్ వాళ్ళ మదర్ మీద కూడా ట్రోల్ చేస్తున్నారు. ఆమె కాంగ్రెస్కు కోట్లు తీసుకుని అమ్ముడు పోయిందంటారు, ఏమంటారు దాని మీద?
అన్న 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 కేటీఆర్ పనే యూట్యూబ్ ఛానల్ కొనుక్కొని మాట్లాడిపించాడు. కేటీఆర్ బతికే అది. కేటీఆర్ ఆఫీసులు, కేటీఆర్ చుట్టూ ఉన్నదంతా వందల యూట్యూబ్ ఛానల్లే. ఓడిపోయినాక ఈ ఇంకొక యాభై యూట్యూబ్ ఛానల్ కొన్నాడు.
ఉన్నాడు
కొని ఇవన్నీ డ్రామా డ్రామా ఆయన ప్రచారం అన్నీ అని అన్న అన్ని వాడు వన్ వన్ బినామీలే, ఎవరు బయటవాడు కాదు.
ఇప్పుడు ఆ ఛానళ్ళన్నీ వాడియానా?
డబ్బులు ఉన్నాయన్న,
ఎవరి పైసలు అన్నా? నీ నీ పైసలు మా పైసలు ఇవన్నీ.
ఇప్పుడు వాళ్ళ మదర్ మ్యాటర్ల మీద మీరు ఏమంటారు?
లేదన్నా అన్న, ఏ కన్న తల్లి అన్న, ఏ కన్న కన్న
ఫిర్యాదు కేటీఆర్ మీద ఫిర్యాదు వాళ్ళ తల్లి కరెక్టా?
తల్లే కరెక్ట్ అన్న. అన్న తల్లే కరెక్ట్ అన్న.
కేటీఆర్ కరెక్టా?
అన్న ఏ కన్న తల్లి కొడుకు గురించి కొడుకు చనిపోయినాక ఇట్లాంటి మాటలు మాట్లాడదన్న. అది మీ తల్లి అన్న కావచ్చు, మా తల్లి అన్న కావచ్చు. అది కేటీఆర్కి ఆ ఇంగిత జ్ఞానం ఉండాలి.
అంటే డబ్బుల కోసం కాదంట,
అస్సలే కాదన్న. అన్న డబ్బుల కోసం చేసే ఉంటే గోపీనాథ్ పది పది సంవత్సరాల నుండి ఎమ్మెల్యే అన్న, ఆమె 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 తలుచుకుంటే వచ్చి గోపీనాథ్ ఈ ప్రెస్ మీట్, ఈ గోపీనాథ్ కంప్లైంట్ ఎప్పుడో ఇవ్వాల్సింది కదా, ఇప్పుడు ఎందుకు ఇస్తుంది? ఆ చివరి చూపు కూడా ఆమె చూడలేని ఆ బాధతోనే బయటకు వచ్చి మాట్లాడుతుంది. ఆమె ఆమె భయపెట్టిండు, రాని కూడా చేసిండు.
ఇలా బతుకున్నప్పుడు ఒక్క నిమిషం కూడా మాట్లాడలేదు, చచ్చిపోయిన తర్వాత చూపెట్టారు
మాట్లాడలే, అంతే. ఇది అంతా ఏంటంటే కేటీఆర్కి మాటలు తప్ప వేరే రావన్న. ఇన్ని సంవత్సరాలు జూబ్లీహిల్స్లో ఆయన ఏ గల్లీ ఎక్కడ ఉందో తెలుసు అన్న, పక్కకే ఉంటాడు కదా. కానీ ఫిలిం నగర్ ఎక్కడ ఉందో తెలుసు, హీరోయిన్లు ఎక్కడ ఉందో తెలుసు, హీరో హీరోయిన్ల ఫామ్ హౌస్లు ఎక్కడ ఉందో తెలుసు, అవే తెలుసు ఆయనకి. ఇవన్నీ మాట్లాడాలన్నా పబ్లిక్ వచ్చి మాట్లాడాలా? పండ్లోడు, లేబరు ఎప్పుడు నవీన్ అన్న కానీ నవీన్ అన్న ఫ్యామిలీ కానీ ఎవరు రౌడీజం చేయలేదు. అట్లా ఏంటంటే ఒక ముద్ర పెట్టేసింది.
అదే అన్న, ఇప్పుడు మరి మాగంటి గోపినాథ్ సొంత తల్లికి న్యాయం చేయలేనుడు, పబ్లిక్ గీన్నే ఉంటే రండి అంటుండు.
పబ్లిక్ ఏం చేస్తాడన్న?
ముందు తల్లికి న్యాయం చేసి వేరే వాళ్ళకి చేయాలి కదా.
తల్లికి చేయాలా? తల్లి కడుపుమంట అన్న, కొడుకు చనిపోయినాక హాస్పిటల్కి రానియరా అన్న ఎవరన్నా?
అవసరం తగులుతుందా కేటీఆర్
అన్న? అట్లాంటి తల్లిలో ఎంతో మంది ఉసురు తాగుతుంది అన్న. అట్లా మంది తల్లిలో ఎంతో మంది ఉసురు తాగుతుంది, ఉద్యమకారు ఉసురు తాగుతుంది. తాగినందుకే ఇక్కడ ఇట్లున్నారు.
రైట్.
వాళ్ళకి ఇంకా ఇంకా చాలా ఉంది ముంగడు మూడు సినిమా ఇప్పుడు స్టార్ట్ అయింది అంతే వాళ్ళకి.
రైట్.
Thank you అన్న.
మీరు చెప్పండి అన్న,
నా పేరు సీతారాం అన్న, బీఎస్సీ బీఎడ్, నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్. ఇప్పుడు బీఆర్ఎస్ కేటీఆర్ అంటున్నాడు బీఆర్ఎస్కు ఓటేయాలని.
ఒక్క ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటుండు.
అసలు
మళ్ళా స్వర్ణయుగం తెస్తాం, మంచికి కిలో బంగారం
ఇప్పుడు పది సంవత్సరాలు పాలిచ్చింది అయితే వాళ్ళే కదన్న. పది సంవత్సరాలలో ఆయన ఏం చేసిండు ఒకసారి చెప్పాలి
నాన్నకు పది ఇచ్చిర్రు, నాకు పది ఇవ్వండి.
ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేయలేదు ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేయలేదు అంటున్నాడు.
అంటున్నాడు.
టీఆర్ఎస్ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో చాలా హామీలు ఇచ్చారు. దళితులకు మూడు ఎకరాలు అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, దళితుడు లక్ష రుణమాఫీ అన్నారు, డబల్ బెడ్రూమ్ అన్నాడు, పిల్లలు ఎక్కడ పడుకుంటది, మొగుడు ఎక్కడ పడుకుంటాడు.
నెక్స్ట్ వస్తే ఇస్తామంటారా?
ఇప్పుడు వంద చెప్పిండన్న, ఆయన చెయ్యలేదు.
ఇప్పుడు గోపినాథ్ తల్లిని ట్రోల్ చేస్తూ దీనిపైన మీ మాటలేదు, బీఆర్ఎస్ వాళ్ళు ట్రోల్ చేస్తారు
అన్న. ఒక కన్న తల్లి మీద ఒక కన్న తల్లి మీద
గోపినాథ్ తల్లిని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు.
ఒక కన్న తల్లిని ఇట్లా అవమానించేటోడు అసలు ఆయన మనిషే కాడు అన్నాడు, ఒక దుర్మార్గుడు. ఆడు చదువుకున్నాడా లేకుంటే అమెరికాలో ఏమైనా బాత్రూంలో తవ్విండా ఏమో తెలియదు, కానీ ఒక కన్న తల్లిని విమర్శించేటోడు
గోపినాథ్ తల్లిని వాళ్ళ అభ్యర్థి తల్లినే.
అదే అంటున్నా అన్న, కేటీఆర్ వాళ్ళ తల్లి ఎలాగోనో గోపినాథ్ వాళ్ళ తల్లి కూడా అలానే. తల్లి ఎవరు? కన్న తల్లి, కన్న తల్లి దేవతతో సమానం.
డబ్బులకు అమ్ముడు పోయింది అంటారు. కొడుకు కొడుకు
దుర్మార్గుడు అన్న. ఆ మాటలు మాట్లాడే మాట వాడు దుర్మార్గుడు.
అసలు B R S social media, K T R, K C R, Harish Rao అందరూ అంటారు ఆమె తొంభై మూడేళ్ళ వయసులో డబ్బులకు అమ్ముడు పోయింది అంటారు.
అన్న ఆ మాట అనడానికి ఫస్ట్ వాళ్ళు వాళ్ళు బతికి నాలుగైదు
నాలుగైదేళ్ళు
ఆ తల్లి కూడా అమ్మే పోయినట్టే.
ఇప్పుడు మాట్లాడే అవసరం ఏముందన్న?
అన్న, ఇప్పుడు ఒకరి మీద ఆరోపణ చేసేటప్పుడు మన కేటీఆర్, ఇప్పుడు కేటీఆర్ వాళ్ళ అమ్మ అమ్ముడు పోయింది అనుకో, ఇప్పుడు మన ఎవరైతే వాళ్ళ తల్లి గోపీనాథ్ తల్లి కూడా అమ్ముడు పోయినట్టే.
ఏమన్నారు ఇంతకుముందు డైలాగ్? గోపీనాథ్
ఫస్ట్ వాళ్ళ అమ్ముడు అమ్ముడు పోయిందా ఆయన పోయి కేటీఆర్ పోయి అడిగితే అప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు కేటీఆర్ ఏదైనా రోగం వచ్చి దవాఖానలో ఐసీయూలో ఉండి వాళ్ళ అమ్మని చూడనియకపోతే తెలుస్తుంది, అప్పుడు బాధ వీడికి రోగం వస్తే వాళ్ళ అమ్మకి తెలుస్తుంది.
అప్పుడు కూడా తెలుస్తుంది. ఒకటన్నా ఇవాళ అన్న తెలంగాణ రావడానికి బీసీ బిడ్డలను వాడుకొని అనేక కులాలను వాడుకొని ఇవాళ నువ్వు రాజకీయానికి వచ్చినావు. పది సంవత్సరాల రైతులకు ఏం చేసినావు, విద్యార్థులకు ఏం చేసినావు, ఉపాధ్యాయులకు ఏం చేసినావు,
రైట్ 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 అన్న, మీరు చెప్పండి అన్న.
ఇప్పుడు పది సంవత్సరాలలో ఎనిమిది లక్షల అప్పు మిగిలిచిండు అన్న.
అది నువ్వు ఫస్ట్ తెలుసుకో.
రైట్,
ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో వంద చెప్పిండు, ఏం చేయలేదు.
మీరు ఇటు రండి అమ్మ, ఇటు రండి అందరు ఇటు
ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, దళితుడు ముఖ్యమంత్రి అన్నాడు, దళితుడు మూడు ఎకరాలు అన్నాడు, డబల్ బెడ్రూమ్ అన్నాడు, అని ఏం చెప్పలేదు, ఏం చేయలేదు.
ఇక అది అయిపోయిందిలే. ఇప్పుడు నవీన్ యాదవ్ రౌడీ అంటుండే, ఏమంటారు?
పైగా ఎనిమిది లక్షలు సార్.
నవీన్ యాదవ్ రౌడీ అట, ఆయన ఓటేస్తే మొత్తం
ఈయనకంటే పెద్ద రౌడీ ఎవరు ఉన్నారన్న తెలంగాణలో?
భారతదేశం
ఎవరికన్నా
కేటీఆర్ కంటే కేటీఆర్ కంటే
ఇరవై ఐదు లక్షల ఎకరాలు
భారతదేశంలో పార్లమెంట్లో కూకున్న వాళ్ళకు అమ్ముడు పోయినోనివి.
రైట్, ఓకే
ఇరవై ఐదు లక్షల ఎకరాలు దోచుకున్నాడు రౌడీయా? ప్రజల మధ్య సేవ చేసి మంచి పనులు చేసేట ఆయన రౌడీయా? ఎవరో ప్రజలే చెప్తారన్న.
అన్న, ట్రిపుల్ వన్ జియోలో ల్యాండ్ కొట్టేసినాడు రౌడీయా?
రైట్.
గరీబ్ అన్నం పెట్టాడు రౌడీ అన్న. ఇప్పుడు
మరి మీకు కోపం రావట్లే అట్లా అంటుంటే?
అన్న ఏం చేస్తామన్నా అన్న, ఎలక్షన్
కోపం కాదన్నా, తెలంగాణని ఇవాళ
కోపానికి కాదన్న ప్రజలందరూ
అన్న ఈ ఈ
మొత్తము
ముందుకు వచ్చింది.
కోపమే ఓటు రూపంలో చూపిస్తామన్నా, పక్కా చూపిస్తాము.
పక్కా
కానీ ప్రజలకు అర్థం కావాలన్నా, పేద ప్రజలకు అర్థం కావాలి.
మరి వాడే పక్కా పక్కా ఔరేకు దక్కా అని పాటలు పెట్టుకుంటూ తిరుగుతుండు కదా.
పంపించాం కదా లాస్ట్ టైం కూడా, పక్క లాస్ట్ టైం పెట్టింది కదా, పక్కా పక్కా అని పంపించినాము ఇంటికి.
పెడుతున్నా పక్క పక్క.
తెలుస్తలేదు అన్న, రోడ్డు మీద కానీ గల్లులలో కానీ వాళ్ళ పోస్టర్ అయితే చింపేస్తాను.
రైట్,
అది ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది.
ఎంపీలో ఎంపీ ఎలక్షన్లో పదహారు పదహారు అన్నాడు,
సున్నా వచ్చింది కదన్నా,
సారు కారు
సున్నా వచ్చింది, డిపాజిట్లు రాలేదు. కారు సారు పదహారు అన్నాడు, సున్నా డిపాజిట్,
ఏమైంది?
సున్నా.
సున్నా. ఇప్పుడు కూడా
డిపాజిట్ కూడా రాలేదు. అయినా బుద్ధి రావట్లేదు, అయినా ఆయన గుణం మార్చుకోవట్లేదు.
రైట్ రైట్ అన్న, ఫైవ్
తల్లి మీద కూడా
అన్న ఆయనకి.
అబ అబద్ధాలతోనే ప్రచారం చేస్తూ ఉన్నాడు.
గోపినాథ్ తల్లినే ట్రోల్ చేస్తూ రండి అన్న. జగదీష్ అన్న ఉన్నాడు ఇక్కడ, తెలంగాణ ఉద్యమకారుడు. నయీం కూడా అన్నను కిడ్నాప్ చేసిండ్రు. నయీం నుంచి తప్పించుకొని మరి ఇప్పుడు మళ్ళా కూడా నయీం బాధితుల సంఘం ఒకటి పెట్టి, నయీం బాధితుల సంఘం పెట్టి మరి కేటీఆర్ దగ్గర ఉన్న డబ్బులన్నీ నయీం బాధితులకు ఇస్తా అన్నాడు. మరి కేటీఆర్ ఏమన్నా డబ్బులు నయీం బాధితులకు వాళ్ళ భూములు వాళ్ళకు, వాళ్ళ జాగాలు వాళ్ళకు, వాళ్ళ ఇండ్లు వాళ్ళకు, వాళ్ళ డబ్బు వాళ్ళకు ఇప్పించిర్రు అన్న? ఏడు దాకా వచ్చింది కథ?
అన్న ఇప్పుడు నేను ఉన్న వాస్తవం చెప్తా. కేటీఆర్ కేసీఆర్ చేసిన తతంగము ఒకటి రెండు అని కాదు, కొన్ని వందల తప్పులు చేసిర్రు, కొన్ని తప్పు కొన్ని చేసిర్రు.
షార్ట్ కట్లో షార్ట్ కట్లో రెండు మూడు నిమిషాలు టక్క టక్క చెప్తా.
నవీన్ యాదవ్ గెలుపుతోటి ఈ కేసీఆర్ దాచినటువంటి డబ్బులు, నయం దాచుకున్నటువంటి డబ్బులు అవి పోలీసుల రూపంలో తీసుకుపోయి కేసీఆర్ ఫామ్ హౌస్కి పోయిన డబ్బులు ఇవన్నీ బయటికి తీస్తా.
ఇప్పుడు రెండే లక్షలు దొరికినాయి నయీం దగ్గర అన్నారు. నయీంను చంపిన తర్వాత రెండే లక్షలు దొరికినాయట. అంత పెద్ద డాన్ దగ్గర మీ దగ్గరనే రెండు లక్షలు ఉంటాయన్న కొడితే, నయీం దగ్గర కూడా రెండే లక్షలు దొరికినాయట.
అచ్చా రెండు అయ్యా
దానికి డబ్బులు మిషన్లను కూడా కొన్నారు.
మరి వారం రోజులు లెక్క పెట్టారు కదన్న, పది పది మిషన్లు పోయినాయి కదా, మరి అవన్నీ డబ్బులు.
వారం రోజులు
ఎక్కడికి పోయినట్టు?
మిషన్లకే పది లక్షలు అయినాయి, లెక్క పెడితే రెండు లక్షలు అయినాయి.
పది ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటి నేనే మూడున్నర కోట్లు
నయం తయారు చేసిన వాళ్ళే వాళ్ళు.
మీరే
నయీంకి ఇచ్చిన. నా గోకుల్ బ్యాంకుని ముంచింది, గోకుల్ బ్యాంకుని ముంచింది శ్రీనివాస్ యాదవ్ అండ్ కేటీఆర్. కేటీఆర్ ఏమో మీ సేవ అధికారి, అంటే మీ సేవ మినిస్టరు. ఈయన ఆయన కలిసేసి బ్యాంకుని బాగుపడితే యాదవులందరూ బాగుపడతారు, యాదవులందరూ ఏకమవుతారు, వీళ్ళని చేయడానికి ఆ విధంగా చేసిండు.
ఓకే ఓకే సరే. ఇప్పుడు నయము తిన్న మూడున్నర కోట్లు ఇప్పుడు కేటీఆర్కి పోయినట్టేనా?
కేటీఆర్కి నయం ఆస్తులు మొత్తం కేటీఆర్ తీసుకుపోయిండు.
నయం గారిని చంపి ఈడు నయా నయమైంది ఇక. సేమ్ నయం
మొత్తం
చోటా నయీం
కాదు, మీసాలు తీసేస్తే నయంకు సేమ్ కేటీఆర్ లెక్కనే ఉంటాడు
సేమ్ కేటీ కే
అంతే అంతే సేమ్ చోటా నయీం,
దిట్టు.
కేటీఆర్ నయీము ఇద్దరు ఇద్దరు
చోటా నయీమేనా
చోట నయమా మోడర్న్ నయం అనుకోవచ్చా?
కేటీఆర్ నయీము,
మోడర్న్ నయీం.
మోడర్న్ నయము.
ఆ తర్వాత మన శ్రీనివాస్ యాదవ్ ముగ్గురు ఒకటే గ్రూపుకు చెందిన వాళ్ళు.
ఈ శ్రీనివాస్ యాదవ్ వదిలేద్దాంలే కానీ ఇప్పుడు
కాబట్టి వీళ్ళని ముగ్గురిని మనం ఏకంగా మనం తరిమి కొట్టే మొగోడు ఈ గడ్డ మీద పుట్టిన జూబ్లీహిల్స్లో పుట్టిన యాదవుడు నవీన్ యాదవ్ బుద్ధి చెప్తాడు.
రైట్ జూబ్లీహిల్స్లో పక్కా.
పక్కా పక్కా పక్కా.
ఇప్పుడు మీరు ఏదైనా ఒక పాట రూపంలో ఇక డైరెక్ట్ ఏం చెప్పాలనుకుంటారు జూబ్లీహిల్స్ ప్రజలకు పాట రూపంలో చెప్పండి.
కనీసం అన్న కే కేటీఆర్ అన్నాడు కదా, తెలంగాణ మొత్తము బంగారం చేస్తాను అన్నాడు కదా, తెలంగాణ బంగారం నేను అంటున్నా.
అవును,
అరే ఓ కేటీఆర్, కేసీఆర్, ఇంకెవరైనా హరీష్ రావు, మారిందన్నావురో ఎక్కడ మారిందిరో, మారింద మీరు అందరూ సపోర్ట్ కొట్టండి.
హరీష్ రావు, సంతోష్ రావు, అది
మారిందన్నావురో ఎక్కడ మారిందిరో,
ఎక్కడ మారిందిరో, ఎక్కడ మారిందిరో,
ఎక్కడ మారిందిరో, ఎట్లా మారిందిరో,
ఎక్కడ మారిందిరో, ఎట్లా మారిందిరో,
ఎట్లా మారిందిరో, ఎట్లా మారిందిరో,
ఎట్లా మారిందిరో, ఎక్కడ మారిందిరో,
ఎట్లా మారిందిరో, ఎక్కడ మారిందిరో,
ఎట్లా మారిందిరో, ఏనా మారిందిరో,
ఏడ ఏసిన గొంగడి ఆడనే ఉన్నది,
ఏడ వేసిన గొంగళి ఆడనే ఉన్నది,
ఏడ వేసిన గొంగడి ఆడనే ఉన్నది,
మిద్దె మీద మిద్దెలు పెంచుకుంటూ పోయినావు,
మిద్దెల మీద మిద్దెలు పెంచుకుంటూ పోయినావు,
మిద్దె మీద మిద్దెలు పెంచుకుంటా పోయినవో,
గల్లీలోన ఉన్న సమస్యలు అట్లనే ఉన్నాయి, మారిందన్నావురో ఎక్కడ మారిందిరో,
మారిందన్నావురో, ఎక్కడ మారిందిరో,
మారిందన్నావురో ఎక్కడ మారిందిరో,
మారిందన్నావురో ఎలా మారిందిరో,
మారిందన్నావురో, ఎలా మారిందిరో,
మారిందన్నావురో ఎట్లా మారిందిరో
ఉద్యోగాలన్నావు అందరికిల్లన్నావు,
ఉద్యోగాలన్నావు, అందరికీ అన్నావు,
అన్నావు.
బంగారు తెలంగాణ ఎక్కడ పోయిందిరో, నీ ఇల్లే బంగారం అయ్యిందిరో.
నీ
బంగారం అయిందిరో. ఇంకో పాట, ఇంకో పాట చైతన్యం చేసే యువతరానికి సందేశం ఇచ్చే పాట, యువతరాన్ని లేవు
అయితే ఈ విధంగా మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. ఏదో మూల ఉద్యమ జ్వాల, ఏదో మూల ఉద్యమ జ్వాల, రగిలి రగిలి నవ సమాజ నాంది యగునురా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. మారుతుందిరో నవీనన్న ఒలిసే, మారుతుందిరో నవీనన్న గెలిస్తే, మారు పనేది ఇక్కడి నుంచే మొదలవుతున్నదిరో. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
రైట్.
అయ్యా ఈరోజు
కాదు, ఇప్పుడు కేటీఆర్ ఏమంటుండంటే గోపినాథ్ వాళ్ళ తల్లి మీద నిందలేస్తున్నాడు, కాంగ్రెస్ వాళ్ళు డబ్బులు ఇచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిర్రు అంటుండు. గోపినాథ్ తల్లి కరెక్టా, కేటీఆర్ కరెక్టా?
గోపి గోపీనాథ్ తల్లి ఆమె ఒక దేవత పక్క.
పక్కా
తన కొడుకు మీద తాను ఎప్పుడన్నా నిందలు వేసుకుంటుందా?
వేసుకోరు.
కొడుకు మీద తల్లి నిందలు వేసుకుంటుందా?
అన్న చెప్పండి అన్న, మీరేం చెప్తారు? ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఎవరు గెలిస్తే మంచిది, ఎందుకు, ఏంది చెప్పండి.
అన్న నమస్తే అన్న. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది అంటే యువ నాయకుడు, యువకుడు కాబట్టి ఇక్కడ లోకల్ ప్రజలతోని మమేకమై అన్న అంటే నేను ఉన్నా అనేటువంటి యువకుడు, అందరితోని కష్ట సుఖాల్లో పాల్పంచుకునే వ్యక్తి కాంగ్రెస్ అభ్యర్థి కాబట్టి గెలిస్తే బాగుంటుంది.
ఆయన రౌడీ అంటారు కదా కేటీఆర్, కేటీఆర్ రౌడీ అంటుండు కదా.
ఆ రౌ కే రౌడీ గుండా అనేది అవన్నీ ఫేక్ అండి. ఏమైనా అలాంటివి ఉంటే కేసులతో చట్టం తన పని తను చేసుకుంటుంది కాబట్టి అది ప్రూఫ్ చేయమని చెప్పండి.
రైట్,
ఈసీ ఉంది, దానికి ఈసీ చూసుకుంటుంది.
ఓకే.
ఇక్కడ నియోజకవర్గ ప్రజలు కూడా కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలని.
ఎన్నికల ఎన్నికల కమిషనే పర్మిషన్ ఇచ్చి నువ్వే పడరు అంటావా?
అంతే మరి ఎన్నికల కమిషన్
చెప్పండి అన్న.
జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఓటర్ల మహాశులారా, ఒక్కసారి ఆలోచించండి. ఆ కేటీఆర్ మాయా మాటలకు మోసపోకండి. ఆ దుర్మార్గుడు మొత్తం ఫేక్ ప్రచారాలు, ఫేక్ న్యూస్ల ద్వారా మీ మైండ్ సెట్ మార్చాలని చూస్తున్నాడు తప్ప, ఆ సర్వేలు కూడా దొంగ సర్వేలు, లక్షల కోట్లు దోచుకున్న సొమ్ము ఉంది,
సర్వేలు చేయించిండుగా ఛానళ్ళు.
దొంగ సర్వేలు డబ్బులు డబ్బులు ఫేక్ సర్వేలు అన్ని ఫేక్ సర్వేలు చేపిస్తున్నాడు.
ఆ సొమ్ముతోని దొంగ సర్వేలు చేపిస్తున్నాడు. మొత్తం ఫేక్ సర్వేలు, మొత్తం ఇరవై ఐదు లక్షల ఎకరాలు కొల్లగొట్టిండు, లక్షల కోట్లు కొల్లగొట్టిండు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిండు. ఇలా దిక్కు దివానా లేకుండా తెలంగాణ అయిపోయింది. మీరు దయచేసి ఆ తెలంగాణ మాయపూరిత మాటలు నమ్మకండి. ఒక్కసారి నవీన్ అన్న గురించి తెలుసుకోండి.
ఇంకోటి ఓటమి భయంతోని
నవీన్ అన్న ఒక మంచి మనిషి, ఒక విద్యావంతుడు. ఆయన హెల్ప్ నేచర్, సహాయం చేసే వ్యక్తి గుణం తప్ప ఆయన మోసం చేసే వ్యక్తి కాదు. గల్లీ గల్లీ తిరిగే వ్యక్తి, ప్రజలలో ఉండే మనిషి. ఒక్కసారి ఆలోచించి మన నవీన్ అన్నకు ఓటేసి గెలిపించండి.
రైట్, మీరేం చెప్తారు ఒక్కటి లైన్లో?
ఆయన ఓటమి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ప్రపంచాన్ని తట్టుకోలేక ఫేక్ ఫేక్గా అన్ని అబద్ధాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన అనవసరమైనటువంటి సంబంధ అని ప్రజలు నమ్మే పరిస్థితి లేరు.
రైట్, ప్రజలు నమ్ముతారు మరి right
BRS వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వాళ్ళు కుమ్మక్కై దోస్తులు, దోస్తు మేరా దోస్త్ అని వాళ్ళిద్దరు దోస్తులే.
right right
వాళ్ళ మాటలు నమ్మొద్దు జూబ్లీహిల్స్ ప్రజలారా.
right right
మీకు ఒక్కటే వినిపించుకుంటున్నా, పదకొండు తారీఖు రోజు మన రెండో నెంబర్ బటను నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించలేరని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా.
right మీరేం చెప్తారా?
నమస్కారం.
మీరేం చెప్తారు?
నా పేరు సంజయ్ యాదవ్.
చెప్పండి.
నవీన్ అన్న అనే వ్యక్తి చాలా మంచివాడు. అందరూ కోరుకుంటారు గెలవాలని. కంపల్సరీ అందరూ కలిసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఎందుకు ఆయన మీద ముద్రలు వేస్తారు కదా ఆయన అది ఇది అని?
అది దొంగ ముద్రలు మస్తు వేస్తారు కావాలని అందరూ కోరుకుంటారు. అలా లేదు కదా, ఆయన మంచి మంచి పనులు చేస్తుండు.
మీరు గ్రౌండ్లో తిరుగుతున్నారా?
ఆ గ్రౌండ్లో తిరుగుతున్నా, నేను చూస్తున్నా, అంతా తెలుసుకున్నా.
ఎక్కడ పోయినా నవీన్ యాదవ్ది
ఎక్కడ పోయినా నవీన్ యాదవ్ పేరే చెప్తున్నారు.
పక్కా
పక్కా ఆయన గెలుస్తుండు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుండు.
పక్కా గెలుస్తున్నారు.
అంత మంచి పేరుందా?
అంత మంచి పేరుంది.
ఏ ఏం చేసిండు నవీన్ యాదవ్?
యాభైని నవీన్ యాదవ్ మహిళలకు చేసినటువంటిది, యువకులకు చేసినటువంటి, మహిళలకు అన్నప్రసాదం చేసిండు, శ్రీమంతాలు చేపించిండు.
ఏం చేసిండు మహిళలకు? ఏం చేసిండు?
అటు తర్వాత మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ నేనున్నానని పోతాడు. ఇరవై నాలుగు గంటలు ఎక్కడనైనా సరే, ఏ సమస్య వచ్చినా సరే ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఫోన్ వచ్చినా సరే వెళ్ళిపోతాడు ఆయన.
మీద పట్టవాసి మాటలని భావోద్దాల మాటలు చెప్పి ఓటు అడగడానికి కేటీఆర్ బుద్ధి ఉందా అసలు?
అది
పదేళ్ళు ఇక్కడ పనిచేసిండు, ఆ అభివృద్ధిని చూపించుకోవాలి.
రైట్
నవీన్ యాదవ్ ఇప్పుడు ముందుగా ముందరకు వస్తున్నాడు, ఆయన అభివృద్ధి కోసం చేస్తానే వస్తున్నాడు.
రైట్
ఆయనకి ఏం చేయలేదు కదా కేటీఆర్ పది సంవత్సరాలు ఉన్నాడు.
ఓకే
శాతం కాకుండా మాట్లాడి రంగా రౌడీ అది అని చెప్పడం కరెక్టేనా?
రైట్ అన్న.
కేసీఆర్ తెలివి ఉందా అసలు? కేటీఆర్ చేసిన వాళ్ళ అభివృద్ధే కదా పది సంవత్సరాలు.
మీకు కోపం రావట్లేదా మరి మీ నాయకుని అట్లా అంటుంటే?
కోపం వస్తుందంటే వచ్చినా కూడా మనం చూపించుకోవాలని ఓపికతో ఉంది.
పద్నాలుగు తారీఖు రోజు కోపం కాదు, ఎవరు గెలుస్తారు ఎవరు ఓటమి.
ఓటు ద్వారా ఓటు ద్వారా చూపిస్తారు, బుద్ధి చెప్తారు.
Right
ఇక్కడ
పది సంవత్సరాలు జూబ్లీని
right
ఎగరబోయేది కాంగ్రెస్ జెండా.
పీల్చుకొని తిన్నారు, మొత్తం కబ్జాలు పెట్టుకున్నారు.
right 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 అన్న. మీరేం చెప్తారన్న?
అన్న నవీన్ అన్న మంచి పనులు చేస్తారన్న. యువకునికి, యూత్కి, మహిళలకి అన్ని మంచిగా చేస్తారన్న నవీన్ అన్న.